ఫ్రెండ్స్, ఈ కేజీ 300 చొప్పున అమ్ముతున్నారు పెద్దయ్య. మీరు కావాలంటే ఎప్పుడన్నా పట్టినప్పుడు ఇక్కడికి రావచ్చు. చేప వస్తుంది చూడండి ఫ్రెండ్స్, అన్నయ్య వాళ్ళ ఇద్దరికి వచ్చింది. ఇప్పుడు చేపలు వస్తున్నాయి చూడండి. ఇది దీంట్లో వచ్చింది ఒకటి. నీకు వస్తలే. ఇదే కరెక్ట్ టైము. లాగాడు మనోడు. హాయ్ ఫ్రెండ్స్, ఇదే మన పెనుమూడి. ఇక్కడ మన పెనుమూడి దగ్గర మనోళ్ళు డబ్బాలతో చేపలు పడుతున్నారు. అవి ఏ విధంగా పడతారో మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అవి ఆ డబ్బా గేలాలకి మ్యాన్ చేపలు, సొరి చేపలు అలాంటివి లాగుతున్నాయి. అవి వాళ్ళు ఏ విధంగా పడుతున్నారో మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇదే మన పెనుమూడి విలేజ్. ఇది మొత్తం మీరు చాలా వీడియోల్లో చూసే ఉంటారు. ఇది వరద వస్తే ఇది అంతా మునిగిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఆ గేలాలకి ఏమేమి చేపలు లాగుతున్నాయో మీకు చూపిస్తాను చూడండి. కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదిగో మా మామగారు కూడా పట్టుకుని వెళ్తున్నారు. మా అందరినీ చేపలు
నాలుగు చేపలు బండి.
చూపి చూపి. ఫ్రెండ్స్, ఇదిగోండి, పొద్దున్నుంచి మన లాగితే సొరి చేపలాగా ఇంకా ఫ్రెండ్స్, ఇదిగోండి అలాంటివి పడుతున్నాయి.
సరే.
ఇంకా అక్కడ పడుతున్నారు, చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇదిగో వాళ్ళేమో పరకట్ట అనమాట, కర్రలు కట్టండి, అది పరకట్ట అంటారు. లోతు తక్కువ ఉన్న చోట దెబ్బలు తేలుతాయి. ఆ దెబ్బలు తేలినప్పుడు ఆ కర్రలు కట్టి చుట్టేపలు వల కట్టి పోటు టైంలో వల లేపుతారనమాట. పోటారంగానే వల చుట్టేపల లోపల చేపలు ఉంటాయి. ఆ చేపలను పట్టే వేటకి వెళ్తున్నారు వాళ్ళు. మనం అది కూడా మనకి ముందు ముందు ఆ వీడియో కూడా మనం చూపిద్దాము. ఇదిగో ఇక్కడ పడుతున్నారు చూడండి. ఫ్రెండ్స్, ఇదిగోండి ఏ గేలాలు మన వాళ్ళు పట్టిన ఏ సొరి చేపలు డబ్బాలు పెట్టి. రే రే బుట్టల చేపలు పడిపోయినారు లాగు. ఫ్రెండ్స్, అవి కొద్దిగా ఉంటే వెళ్ళిపోయాయి, కష్టపడి పెట్టిన చేపలు. ఇదిగో ఫ్రెండ్స్, ఆ డబ్బాల్లో పిండి వేసి విసిరేస్తున్నారు, అవి చూపిద్దాం మనం.
ఫ్రెండ్స్, ఆ బుట్టని నేను పడదోయలేదు. నేను చేపలు చూపిద్దామని జూమ్ చేస్తే దాంట్లో బతుకున్న చేప బుట్టను కొడటం వలన కింద పడిపోయింది అది.
ఇదేం పిండనా? బీ పిండేనా? ఫ్రెండ్స్, అదిగోండి ఆ డబ్బాలకి అట్లా గేలాలు వైరు కట్టి దాంట్లో వేస్తున్నారు పిండి. బీ పిండి అంటే ఇది. ఒకళ్ళు మైదా వేస్తున్నారు, బీ పిండి ఎన్ని రకాలు వేస్తున్నారు.
ఫ్రెండ్స్ అదిగోండి అక్కడ పడింది డబ్బా. ఇప్పుడు డబ్బా తాడు లాగంగానే మునిగిపోద్ది, కింద అడుక్కి వెళ్ళిపోద్ది. కింద చేపలు అలవాటైన చేపలు దాంట్లోకి దూరతాయి. అయ్యే మన వాళ్ళు లాగుతున్నారు. సొరి చేపలు లాగుతుంది, పెద్ద ఏం లాగలే. ఫ్రెండ్స్ మన ఆవిడికి లాగినట్టుంది చేప, లాగుతున్నాడు. ఫ్రెండ్స్ దాంట్లో చేప పడినట్టుంది, బాగా చూడండి ఎంత వేసుకుంటుందో. ఫ్రెండ్స్ ఇదిగోండి మ్యాన్ చేప. ఫ్రెండ్స్ అదిగోండి అది మ్యాన్ చేప. ఫ్రెండ్స్ అదిగోండి పెద్దదే మ్యాన్ చేప పడింది. నేను పట్టాను ఇంకా పైకి లాగు. ఫ్రెండ్స్ ఇదిగోండి అన్న ఇందా నుంచి పట్టిన చేపలు ఈ మ్యాన్ చేపలు ఇవన్నీ. ఫ్రెండ్స్ అయ్యి అట్లా బతుకుంటాయి లైవ్లో. అది అట్లా వల్ల వేసి చిక్కంలో నీళ్ళ పెట్టి కట్టుకుంటామే పట్టినట్టు. ఫ్రెండ్స్ అదిగోండి డబ్బా అక్కడికి వెళ్ళింది. డబ్బాని కొద్దిగా టైట్ చేయటం కిందకి దంగిపోద్ది. కాసేపు ఆగిన తర్వాత దాంట్లో మనకి వైర్కి అలజడి రాగానే లాగుతారు, చేప అని పడితే కనుక వస్తుంది. ఇదన్న ఇదిగో చూపి. ఫ్రెండ్స్ ఇదిగోండి కొద్దిగా వాటర్ అలా పోసి, ఇది బీపిండి అన్న మైదానా?
మైదా ఒకటే.
ఫ్రెండ్స్ ఇదంటే మైదా, మైదా పిండి అంట ఫ్రెండ్స్ అది. ఫ్రెండ్స్ అదిగోండి డబ్బా అక్కడ ఉంది.
డబ్బాకు బంజ, డబ్బాకు బంజ. అదే
లాగంగానే కిందకి దంగిపోతుంది.
మచ్చి పాప.
బండిలో తమ్ముడు వస్తా కనుక్కునే ఏనా?
ఫ్రెండ్స్, ఇప్పుడు అది వెళ్ళేది పరకట్టు వేట. అది వెళ్తున్నారు ఇప్పుడు మనోళ్ళు. ఫ్రెండ్స్, ఒకరోజు మనం వెళ్దాము, అది కూడా మీకు చూపిస్తాను. అది ఏ విధంగా వేటాడతారో దాన్ని కూడా చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, అదిగోండి చేప లాగాడు మనోడు. వీటిలో చిన్నవి అయితే సొర చేపలు పడతాయి. ఒకసారి ఉండేది ఉన్నా. పెద్ద డబ్బా అయితే పెద్ద చేప పడతాయి, చిన్నదైతే చిన్న చిన్న వస్తాయి. సొర చేపగా చిన్నదే వచ్చేసి.
ఫ్రెండ్స్, ఇప్పుడు పడింది సొరి చేప. ఇది బాగుంటుంది సెంటర్ ముల్లే. ఫ్రెండ్స్, మనోడు ఇంకోటి పెట్టాడు అన్నయ్య. ఫ్రెండ్స్, ఇదిగోండి సొరి చేప. డబ్బా అయితే మేమలం దూరి ఏట్లే సొరి చేపలు పడతాయి. డబ్బా పెద్దదన్నా ఒకటి ఉంటే పెడితే పెద్ద ఈ సొరి మేమలా తప్ప మేమల దూరం రావు. సైజు ఎట్టుందో దూరదు కదా తలకాయ.
మా వాడు డబ్బా చేయడు పెద్ద పెద్ద.
సైగో మన బొడ్డోడు పెట్టినాయి ఇవి చేపలు అక్కడ ఉండే దాంట్లో చెక్కంలో చిక్కడి పోయినట్టుంది. ఫ్రెండ్స్, పెద్ద చేప పడింది, దాంట్లో పడింది. చూపిస్తాను చూడండి మీకు ఇప్పుడు. ఫ్రెండ్స్, అది బుడత మ్యాన్ చేప అంటారు.
ఇవాళ రసీనా నువ్వు లైక్లు ఎక్కువ.
ఫ్రెండ్స్, అదిగోండి మ్యాన్ చేప. ఫ్రెండ్స్, అన్నీ తీయొద్దు అదేలే.
లైసెన్స్ లేదు సూర్యకి కానీ.
ఫ్రెండ్స్, ఇదిగోండి అన్నయ్య పట్టినాయి. వాన పడింది పువ్వు అయిపోయింది సార్. పిండి ఉందా?
అయిపోయింది తిరిగి.
ఒకటి సరిపెడతానా? మన వాళ్ళ దగ్గర ఉందా?
చూద్దాం.
పడిందమ్మా ఫ్రెండ్స్. అన్నీ ఇంకోటి లాగుతున్నాడు మళ్ళీ. ఇదిగోండి ఫ్రెండ్స్, పెద్దదే చేప.
సార్ చెప్పండి. అయ్యిందండి, ఫోన్ పని చేయట్లేదండి. ఇంట్లో బాధపడుతుంది.
లాగిందా
అయిపోయినది, వచ్చేస్తున్నాను.
ఫ్రెండ్స్? అదిగోండి చేప వస్తుంది చూడండి ఫ్రెండ్స్. అన్నయ్య వాళ్ళు ఇద్దరికి వచ్చింది ఇప్పుడు చేపలు వస్తుంది చూడండి. ఇది దీంట్లో వచ్చింది ఒకటి. మీకు వస్తలే
బాసు చేపలంటే అమ్ముతారా?
ఫ్రెండ్స్. అయిపోయింది.
ఏ బాసు
దీంట్లో ఉండే మనం పట్టిన చేపలన్నీ.
ఎంత కేజీ?
కాసేపు ఆగండి ఆగండి
అంటే 6 మంది వచ్చింది అందుకని. ఎన్ని కావాలమ్మా? 100 రూపాయల చేపలు ఇక్కడ లేవేమో.
ఫ్రెండ్స్. ఇప్పుడు వాన పడుతుంది, నుంచి వాన పడలేదు, ఇప్పుడు ఏం వాన పడుతుంది
100 రూపాయలు ఏదో కష్టమే.
100 రూపాయల చేపలు లేవు.
ఫ్రెండ్స్. అట్లా డబ్బా పడగానే లాగితే కిందకి దంగిపోద్ది. సరిగ్గా పడలేదు అనుకుంటా,
ఇవన్నీ మ్యాన్ చేపలు దూరం వల్ల సరిగ్గా
వేస్ట్ అయిపోయింది డబ్బా, సరిగ్గా వెళ్ళలేదు అందుకని.
BT dry fish
వెళ్ళిపోతున్నారట.
తీసుకుని అడుగు అన్న, చేపలు కావాలన్నా 1 కేజీ.
ఫ్రెండ్స్ చూడండి, మన వాళ్ళకి ఇద్దరికి పడింది అన్నయ్య వాళ్ళకి చేపలు.
పట్టులు కడతారు గొడుగు పట్టుకోవాలా పట్టులు.
ఫ్రెండ్స్ మన వాళ్ళకి పడినట్టు చేపలు లాగుతున్నాడు.
ఎక్కడికి వెళ్తాను
వేసి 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 పెద్దది పడింది ఫ్రెండ్స్. ఇవే మనకు వానలో పడుతుంది మ్యాన్ చేపలు పెద్దవి.
మళ్ళీ మనోడు అన్నయ్య ఇంకోటి లాగాడు. మంచి వానలో పడుతుంది ఫ్రెండ్స్. అది రేవు సరిగ్గా నిలబడే టైంలో పడతాయి చేపలు, లేకపోతే పడవ. ఓడి నిలబడాలి, ఓడి నిలబడినప్పుడే పడతాయి.
చాలా తక్కువ వెళ్తున్నా
కరెక్ట్గా ఓడి నిలబడే టైంలో పడతాయి ఫ్రెండ్స్. ఇందటి దాకా పోటు ఉంది కదా.
మంచివాడు.
ఇదిగోండి ఫ్రెండ్స్ మనోళ్ళు పట్టినాయి మేమలో.
దాంట్లో
ఫ్రెండ్స్ చూడండి, మంచి వానలో పడుతుంది, మంచి టైంలో వాన పడుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ.
బాగా వచ్చిన బాగుంది,
అయినా చేపలు పడుతున్నాయి, ఎందుకైనా ఉన్నాం మనం.
బాగా వచ్చిన బాగుంది.
పడిందన్నా? పడిందా? రే
అది బాగా శుభ్రం చెప్తాను.
తుండుగాడు తొక్కేస్తున్నారు అయ్యో.
ఇసుక లాక్కొచ్చేళ్ళు.
ఫ్రెండ్స్ మళ్ళీ అన్నయ్యకి చేప పడింది చూడండి.
తాడు సరిగ్గా పేర్చుకో. కామెడీ చేస్తున్నా, తాడు శుభ్రం చేస్తున్నా కదా.
వాళ్ళిద్దరు ఆట అన్న ఎవరు కలగానా? వాళ్ళిద్దరు ఒకట
మనోడు సరిపోయింది అంత.
ఈయన వాళ్ళ ముగ్గురు ఒకటేనా?
మనోడు ఊరినే మేమట వస్తాడు.
మీ ఇద్దరేనా అన్నయ్య బామ్మర్దా?
నాకు తెలియకుండా అన్నారా? రారా మనీ పడే కదా.
అన్నా పడినట్లేదు కదా? పడిందా? పడిందా? బుట్టదా? బుడత. ఫ్రెండ్స్ చూడండి అన్నయ్య తేప చేప లాగుతున్నాడు గట్టిగా, 90%. మన వాళ్ళు చిన్న చిన్న సొరి చేపలు పెట్టారు. ఇదిగో ఫ్రెండ్స్ అన్నయ్యలు పెట్టినాయి ఇవన్నీ.
ఏముంది అక్కడ?
ఫ్రెండ్స్ అదిగోండి చిన్నది పడింది సొరిచేప.
చెప్పురా. హలో. ఒరే, నేను బయట వర్షం పడుతుంది, తర్వాత చెప్తాను. బయట ఫీల్డ్ అన్నా, వర్షం పడుతుంది, తర్వాత చెప్తాను. బా నువ్వేంది అన్నా? రెండు చేపలు లాగా బయటకు ఉంది ఒకటి లాగాడు.
కింద పడింది తలకాయ పట్టు.
దాంట్లో బుట్టలో ఉండాలి చూడు. అడుగు.
ఫ్రెండ్స్ అయ్యి మ్యాన్ చేపలు అంటే అవన్నీ మ్యాన్ చేపలే.
డబ్బా చుట్టూ ఉందా? ఉందా? డబ్బా చుట్టూ ఉందా?
సెంటర్ ముళ్ళు ఉంటుంది, బాగుంటాయి. లాగినట్టుండి మామిడికి వచ్చింది, ఇద్దరికి వచ్చినాయి. ఇసుక వచ్చిందన్న.
అదే కేజీ ఎంత?
వాన పడే కొద్ది భలే కనబడుతుందిరా.
అయ్యో.
కస్టమర్లు పోనీ అన్న. ఇంకా దగ్గర నుంచి. ఏ విజయ్, వెళ్ళేటప్పుడు ఆ రెండు జిరాక్స్లు ఎత్తుకెళ్తా కొద్దిగా. 200 వస్తున్నా మధ్యలో చేపలు డబ్బులు వస్తున్నాయి.
చూసావా?
అన్నయ్య అనే వస్తావా? ఇవన్నీ వెళ్ళిపోతాను ఇంటికి కేజీకి.
టైం లేదన్న మాకు, మాకు కాసేపే.
అదే అర్థమైంది,
తర్వాత మళ్ళీ పొద్దున్న సాయం.
అర్థమైంది నాకు కూడా. ఇందాక అన్న మాట్లాడేది కానీ వాన ఆగనెత్తలేదు, నేను ఆగుదాం అన్నా. అది
అంటే రెండు లేకపోతే
వాన ఆగనెత్తలేదండి.
ఫ్రెండ్స్ అదిగో మన వాళ్ళు పర్ఫెక్ట్గా వెళ్ళొస్తున్నారు.
వాళ్ళని ఎందుకు
ఏం లేదు, కస్టమర్లు వచ్చారు ఆఫీస్ కాడ, ఆడ పోవాలని మళ్ళీ.
పాడేస్తాను.
ఆగమా అగు. బాగా కంపెనీ చేసి 300 ఇస్తారు మరి కొనపోయినా.
వీటి కూడా
చేపల కంపెనీకి ఇస్తారు, ఏ కంపెనీకి? అందులో కస్టమర్లు ఉన్నారు. ఏం కాదా?
ఫ్రెండ్స్ ఇది జాయ్ టైము, కొంచెం సమయం దాటితే మళ్ళీ మళ్ళీ పడవ, మళ్ళీ రేపటి గారు ఈ కరెక్ట్గా రేవు నిలబడిపోయి ఉంది, ఎందుకంటే చేపలు పడే టైం అనమాట. జాయి దాటింది అనుకో మళ్ళీ పడవ చేపలు, అందుకనే మన వాళ్ళు వానలో తడిసి కూడా పడుతున్నారు.
దాంట్లో ఇప్పుడు లేకపోతే ఏ ఇది చచ్చిపోయింది, అందుకే దాంట్లో పెట్టలే.
ఏదో లెక్కలకు రాదన్న, కాసేపు
అదేంటి కొంతసేపే పడతాయా?
ఓడి నిలబడిపోయి ఉంది కన్నా కరెక్ట్ రేవు,
పొద్దున్న సాయంత్రం దాకా అట్ట పడితే ఏముందా? ఫ్లాట్ అంతా నింపి ఫ్లాట్
ఇది రేవు కరెక్ట్గా నిలబడి ఉంది ఇప్పుడు. ఓడి అటు ఇటు కదలదుగా, డబ్బా వేసింది వేసినట్టుంటే అక్కడ చేప అలవాటైన చేప దాంట్లోకి దూరిద్ది, అప్పుడు గమ్ములు లాగుతారు.
కదులుతా ఉంటే దాంట్లో
అది కూడా టెక్నిక్కే మళ్ళీ, అది కొద్దిగా మనం వైర్లు పట్టుకునేటప్పుడు తెలిసిద్ది.
ఎగురు బుగులుగా పట్టుకుంటే కేకులు.
ఆహా, పట్టుకుంటే మనకి చేప కుదుపులకి తెలిసిద్ది, ఒకళ్ళుగా తెలదు, దాన్ని బట్టి కూడా ఉంటుంది. మనోడే చాలా చేపలు పట్టాడు. ఫ్రెండ్స్ చూడండి అన్నయ్య ఒక్కడే ఎన్ని చేపలు పెట్టాడు. టైం అయిపోవచ్చింది, ఇంకా పోటు జాయి కానీ తిరిగిందా మళ్ళీ డబ్బాలు ఎటు పడితే అటు వెళ్ళిపోతూ ఉంటాయి. ఎవడికి అప్పుడు చేపలు పడవా. ఇదే కరెక్ట్ టైము. లాగాడు మనోడు, పెద్దదే లాగాడు అన్నయ్య.
ఏంటి యూట్యూబ్ ఫేమస్ అయిపోవాలంటే ఎక్కడ
ఇక్కడని కాదు, ఇది ఒకసారి పెట్టి నేనా
దీనికి రాను కదరా.
నేనా
టాటా చచ్చిపోతాను
స్వింగ్ కాటనా చిన్న చేద్దా?
చిన్నదే
అదే అదేమన్నా బ్యాటరీ లేక కవర్లు ఈ ముందర చేపలు కవర్.
మళ్ళీ మనోడిది, అందుకని మందైతే జపాన్ పోయినా బాగలేదు.
అందరిది
చేస్తా అన్న బాబా భలే పని. 100 గ్రాములు నేను మా ఆశలో బాగొట్టుకున్నాను.
నేనే
ఇది తడిస్తే పోతా, ఇదే ఇది కాదుగా.
200 ఆన్లైన్లో కాట.
250 ఎంత కేజీయా?
2
కొద్దిగా కింద కింద ఇలాగన్నా
ఎప్పుడు పడ్డాయి కా నీ కళ్ళ ముందు లాగి ఇంకా
కదరా
పెద్ద అండి కింద.
జనపాయ గురు కాదు, ఇది జనపాయ ఉండిద్దా?
జనపై ఉంటే ఏ క్లాస్ ఉంటుంది, ఉండదు.
ఎక్కడో రేరన్నా
జనపై కూడా బాగుంటుంది అన్న.
ఈ మ్యాన్ చేప జనపై.
ఎందుకు నీతో భలే పని ఎన్ని
పెట్టే పెట్టే
కదరా కూర కేజీ
ఫ్రెండ్స్, ఈ కేజీ 300 చొప్పున అమ్ముతున్నారు పెద్దయ్య. మీరు కావాలంటే ఎప్పుడన్నా పట్టినప్పుడు అక్కడికి రావచ్చు. కింద పడిపోయింది
వేసుకుని పట్టుకో తీరు. ఏయ్ సరిగ్గా బామ్మర్ది.
ఫ్రెండ్స్. ఇదే ఇవాళ వీడియో. ఇప్పుడు ఈ విధంగా ఇలా పట్టిన చేపలు మీకు కావాలంటే లైవ్లోనే అమ్ముతున్నారు కూడా వీళ్ళు. ఇది జాయ్ టైంలోనే కరెక్ట్ టైంలోనే పడతాయి. ఆ టైం దాటితే మళ్ళీ చేపలు పడవ, మళ్ళీ రేపుడే. ఫ్రెండ్స్, ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళని చూస్తుంది కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.